చాలా అద్భుతంగా ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇవైతే మాత్రం.
చూడలేదా రుద్రాక్ష మాలలు?
ఓకే.
దీంట్లో ఆ చెట్టు మధ్యలో ఉన్నటువంటి కైవారంతో ఇవి తయారు చేస్తారు.
అందరికీ గుడ్ మార్నింగ్. మనం ఈరోజు అయితే కరుంగలి మాల దొరికేటువంటి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా అక్కడే ఒక శివాలయం ఉంటుంది, అద్భుతమైన శివాలయము. కంప్లీట్గా వీడియోలో చూపిస్తాను ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది. కరుంగలి మాల దాని గురించి కూడా పూర్తి వివరాలు అనేది చూడండి. అసలు కరుంగలి మాల ఎవరు ధరించాలి, ఎందుకు ధరించాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అయితే తెలుస్తుంది. ఇప్పుడు కరుంగలి మాల ఎందుకు ట్రెండ్ అయిందంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఈ కరుంగలి మాల యూజ్ చేస్తున్నారు. ఇంతకుముందు అసలు కరుంగలి మాల అంటే ఎవరికి తెలియదు, బట్ ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. అది ఎందుకు ఉపయోగం, దేనికోసం ధరిస్తారనేది కూడా ఈ వీడియోలో తెలుసుకోండి. బట్ అది ఎంతకు దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లుప్తంగా తెలుస్తుంది. పదండి, లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఓకే అండి, మొత్తానికైతే షాప్ దగ్గరకు వచ్చేసాం. ఈ షాప్ వచ్చేసరికి మనకి గుంటూరుకి అతి సమీపంలో ఉన్నటువంటి పెద్ద కాకాని. పెద్ద కాకాని ఊళ్ళో ఎక్కడయ్యా అంటే శివాలయానికి అతి చేరువలో, శివాలయానికి ఎదురుగా ఉన్నటువంటి ప్రధాన గోపురానికి ఆపోజిట్లో ఉన్నటువంటి రోడ్డుకి అతి సమీపంలో ఉంటుందన్నమాట ఈ షాప్ అయితే. నాకు చాలా బాగా నచ్చిన విషయం ఏంటంటే షాప్లోకి ఎంటర్ అవ్వంలోనే చాలా ప్లజెంట్ మైండ్, చాలా అంటే పీస్ఫుల్ అయిపోయినా నేనైతే. ఇక్కడ చూసుకుంటే ఎన్నో ముఖాల రుద్రాక్షలు అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి మనం ముఖ్యంగా దేని గురించి అయితే వచ్చామో కరుంగలి మాల, అసలు దాని గురించి తెలుసుకోవాలి, దాని గురించి నేను అసలు ఏ విధంగా ధరించాలి, అసలు దాని వెనకాల ఉన్న విషయాలు ఏంటనేది కంప్లీట్గా తెలుసుకుందాం అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న గురువు గారి పేరు ఏంటంటే వెంకట సుధాకర్ రావు గారు. నాకు చాలా నన్ను బాగా రిసీవ్ చేసుకుని నేను అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆయన సమాధానం చెప్తూ ఆయన షాపులో ఉన్నటువంటి కొన్ని వస్తువుల్ని నాకు చూపించి చాలా అంటే చాలా వాటి ఉపయోగం ఏంటనేది కూడా నాకు చెప్పారు. ఈ వీడియోలో చూసుకున్నట్టయితే మీకు ఒరిజినల్ రుద్రాక్ష కాయ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా రుద్రాక్ష కాయ ఇలా ఉంటుంది, దాని మీద పొట్టు తీస్తేనే ఒక రుద్రాక్ష అనేది బయటకు వస్తుంది. కంప్లీట్గా చూడండి. అసలు నాకు ఆయన ఎక్స్పీరియన్స్ నేను ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకోలేదు. ఈయనే ఆ గురువు గారు. ఈ గురువు గారు అయితే నాకు చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేశారు ఈ రోజు అయితే. చూడండి ఒకసారి. ఏమండి, ఇన్ని రకాలు ఉన్నాయి కదా, వీటి గురించి ఒక కోటి చెప్తారా?
ఓం నమః శివాయ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఇది కరుంగలి మాల. ఇన్ని రకాలు కాదు, ఇన్ని రకాల సైజులు, ఇన్ని వేరియేషన్స్ కూడా సైజెస్.
ఓకే,
అంటే కరుంగలి అనేది ఎబోని ట్రీ. దీనివల్ల వచ్చే ప్రయోజనాలు ఎటువంటి ప్రయోజనాలు అంటే శనికి సంబంధించినటువంటి ఒక మా మొక్క యొక్క గొప్పతనమైనటువంటి విశేషమైనటువంటి ఫలితం ఇది. దీన్ని ebony tree అంటారు.
okay
భారతదేశం మొత్తంలో మధ్యప్రదేశ్, హర్యానా నుంచి మాత్రం ఇది లభ్యమైంది ఈ మొక్క. దీంట్లో ఆ చెట్టు మధ్యలో ఉన్నటువంటి కైవారంతో ఇవి తయారు చేస్తారు.
okay
దీని యొక్క గొప్పతనం ఏంటంటే మనం ధరించిన తర్వాత శని యొక్క యోగం లభిస్తుంది.
okay
దానివల్ల మనకున్నటువంటి నరదిష్టి నరఘోష నివారణ జరిగి స్థలము, పొలము, నివాసము ఇలాంటివి మనకి ఏర్పడటానికి కావాల్సినటువంటి ఫలితాలను అందజేసేటువంటి ఒక గొప్ప మాల ఇది. దీన్ని కరుంగళి మాల అంటారు.
ఓకే.
వాస్తవంగా ఏంటంటే ఇది కరుంగళి అంటే కరు కరి అంటే నలుపు, నలుపుకి సంబంధించినటువంటి ఒక ఎబోనీ మాలని కరుంగళి మాల అంటారు. దీని శాస్త్రీయనామం వచ్చేసి ebony, ebony tree, ebony tree నుంచి వస్తుంది ఇది.
ఓకే.
దీంట్లో మీకు డిఫరెంట్ వేరియేషన్స్ అన్నారు కదా, వాటిలో డిఫరెంట్ వేరియేషన్స్ ఏంటంటే దీంట్లో కరుంగళి కర్రలు, కరుంగళి గాజులు, కరుంగళి చెక్కలు ఇలా కూడా వస్తాయి. కరుంగళి పీటలు. వీటి వల్ల ఏంటంటే మనం కూర్చున్నప్పుడు మనలో ఉన్నటువంటి నెగిటివ్ పోవడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. మీ కరుంగళి కర్ర కూడా ఇప్పుడు చూపిస్తాను.
ఇప్పుడు శని అనుగ్రహం కోసం అన్నారు కదా, ఇప్పుడు ఏలినాటి శని, అర్ధాష్టమ శని వాళ్ళు కూడా వేసుకోవచ్చా?
ఎనీబడి శని అనుగ్రహానికి శని దశలో ఉన్నా, శని మహర్దశలో ఉన్నా, శని అంతర్దశలో ఉన్నా, నక్షత్రాధిపతి శని ఉన్నా, రాశ్యాధిపతి శని ఉన్నా ఎవరైనా ధరించుకోవచ్చు. ఏ దశలో ఉన్న వాళ్ళైనా ధరించుకోవచ్చు. వీటికి ప్రత్యేకమైన రెస్ట్రిక్షన్స్ లేవు. కానీ చాలా అద్భుతమైన ఫలితాలు ఇచ్చేవి కాబట్టి దాని గౌరవప్రదం కోసం మాంసాహారము, మద్యపానము అవాయిడ్ చేస్తే చాలా మంచి ఫలితాలని మీరు పొందొచ్చు. రెగ్యులర్గా వాడేవాళ్ళు, గాయత్రి లేని వాళ్ళు మాంసాహారం తిన్న దోషం లేదు, కానీ తినమని ప్రోత్సహించడం కాదు, కానీ తినకపోతే దాని ఫలితాలు ఇంకా అద్భుతంగా సాధించుకోవచ్చు.
చాలా మంది ఈ కరుంగలి మాలని వెండితో చేసుకుంటున్నారు, అలా చేసుకోవచ్చా?
వెండితో చేసుకోవచ్చు, బట్ ప్రత్యేకంగా దీని యొక్క ఫలితం పొందాలి అనుకుంటే మాల నూట ఎనిమిది పూసలు, ఇరవై ఏడు నక్షత్రాలు, నాలుగు పాదాలు, అంటే పూర్తి మాల నూట ఎనిమిది వైజయంతి మాల అంటారు. అలా ఏ మాలైనా సరే నూట ఎనిమిది పూసలు కనుక ధరిస్తే దాని యొక్క అద్భుత ఫలితాలని పూర్తిగా సఫలీకృతమై మనం పొందడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి నూట ఎనిమిది పూసలతో దారంతో అల్లిన మాలను మాత్రమే ధరించడం శ్రేయస్కరం. రెండు, శని మహర్దశలో చంద్రుడు ఉన్నా కానీ, చంద్ర మహర్దశలో శని ఉన్నా కానీ ధరిస్తే మానసిక ఉపశాంతితో పాటు యోగ కారకంతో పాటు మానసిక శాంతి కూడా లభించాలనుకున్నప్పుడు మీరు వెండితో ధరించి కలిపి ధరించుకోవచ్చు,
కొంతమంది చేతులకు కూడా వెండితో అల్లించి కట్టుకున్నారు.
చక్కగా అల్లించుకోవచ్చు, కట్టుకోవచ్చు.
అప్పుడు మరి చేతితో అల్లితే నూట ఎనిమిది పూసలు పట్టవు కదా,
అప్పుడు ఇరవై ఏడు నక్షత్రమాల రాసుకుంటున్నాం కదా, ఇరవై ఏడు నక్షత్రాలు యాక్టివేట్ అవుతాయి.
ఓన్లీ ఇరవై ఏడు. ఓకే, చాలా thanks అండి. ఇందాక మీరు ఏదో చూపిస్తా అన్నారు,
కరుంగళి కర్రలండి ఇవ్వండి. ఇలా మనం దీపారాధన మందిరంలో, మన ఇంట్లో ఉన్న దీపారాధన మందిరంలో ఇలా కర్రలను ఏర్పాటు చేస్తే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ తీసివేయడానికి చాలా అద్భుతంగా దోహదపడుతుంది.
ఒకసారి. అవి రెండు కరుంగులే కర్రలండి.
ఈ రెండు కరుంగళి కర్రలు ఇవి కనీసం మన దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాయి.
ఓకే. ఓహో.
ప్రాచుర్యంలోకి మాత్రం మూడు సంవత్సరాల నుంచి కరుంగళి మాల వచ్చినా మనం పదిహేను సంవత్సరాల నుంచి ఎబోనిట్రీ యొక్క అవశేషాలు, వాటికి సంబంధించిన విశేషాలని మన దగ్గర డిస్ప్లే చేయడం జరుగుతుంది, సేల్స్ చేయడం, అమ్మకం చేయడం జరుగుతుంది.
ఇంకా ఒక విషయం అండి, చాలా మంది ఆన్లైన్ లో కూడా వీటిని ప్రమోట్ చేస్తున్నారు.
దానికి విశేషం ఏంటంటే ఆన్లైన్లో ప్రమోట్ చేయడం, మీ మీ ప్రశ్నకి నాకు అర్థమైంది మీ ప్రశ్న ఏంటనేది. ఆన్లైన్లో ప్రమోట్ చేస్తున్నారు కానీ ఒక్కోళ్ళు ఒక్కో రకంగా చెప్తున్నారు. శాస్త్ర ప్రమాణం ప్రకారం కరుంగళి మాల అనేది శని అనుగ్రహం మాత్రమే లభిస్తుంది, విశేషమైనటువంటి ఫలితాలు మాత్రమే ఇస్తుంది. అంతేగాని అద్భుత ఫలితాలు ఇస్తుంది తప్పితే అవి లేని ఫలితాల్ని లేని విషయాల్ని మనం ఆపాదించకూడదు. కాబట్టి కేవలం శని అనుగ్రహానికి మనకున్న నరదిష్టి నరదోష నివారణకు మాత్రమే కరుంగళి మాల దోహదపడుతుంది.
యాక్చువల్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కలుంగిలి మాలకి ఏదో సంబంధం కూడా చెప్పారు గతంలో, తమిళనాడులో ఉన్న ఒక టెంపుల్. దాని గురించి ఏమైనా చెప్పగలరా?
దాని గురించి చెప్పాలంటే ముందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనేవాడు షణ్ముఖుడు, దేవగణాధిపతికి సైన్య దైవ దై దేవ సైన్యానికి మొత్తానికి సంబంధించినటువంటి అధిపతి కాబట్టి ఆయన అనుగ్రహంలోనే ఈ నవగ్రహాలు కూడా ఉంటారు. సో కాబట్టి శని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందటానికి సుబ్రహ్మణ్య స్వామి కూడా దోహదపడతాడు. అందువల్ల కాలసర్పయోగం ఉన్న వాళ్ళు కూడా ధరిస్తే శని అనుగ్రహాన్ని దాంతోపాటు పొందటానికి, కుజుడు శని అనుగ్రహాన్ని పొందటానికి యాక్టివేట్ అవుతాయి. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసి కనుక వేసుకుంటే వివాహ యోగం కూడా కలుగుతుంది. దానికి ప్రాముఖ్యత.
చాలా thanks గురుగారు, చాలా మంచి మాటలు చెప్పారు. చాలా చాలా ధన్యవాదాలు.
దీంట్లో ఇంకొక విశేషమైంది మీకు చెప్పాల్సింది ఏంటంటే, దీంట్లో సెకండ్స్ గుర్తించడం ఎలా. దాంట్లో విషయం ఏంటంటే వేరే రకమైనటువంటి ఆర్డినరీ చెక్కకి దాన్ని కట్ చేసి అలానే చిత్రికి పట్టి చివ్వి వాటికి పాలిష్ పెడుతున్నారు. పాలిష్ పెట్టి వార్నిష్ కోటింగ్ పెట్టి దాన్ని తయారు చేస్తున్నారు.
ఓకే.
మనం దాన్ని కత్తిరించినప్పుడు దీంట్లో ఆయిల్ బేస్ ఉంటుంది. కరుంగళి మాల ఒరిజినల్ గుర్తించే విధానం కత్తిరించినప్పుడు దాంట్లో ఆయిల్ కంటెంట్స్ ఉంటాయి. ఆ కంటెంట్స్ వల్ల ఆ బాడీ మన రోమకూపం తగిలి దాని ఆయిల్ కంటెంట్స్ మనలో ఉన్నటువంటి నెగిటివ్ తీసేసి మనకి పాజిటివ్ ఇచ్చే ప్రా ప్రాశస్త్యం ఉంటుంది.
ఓకే.
డూప్లికేట్ రుద్రాక్షలు కట్ చేసినప్పుడు చెక్క పూసలే ఉంటాయి.
అవును.
దాన్ని అలా విధంగా గుర్తించవచ్చు. చాలా చౌకగా దొరుకుతుంది. ఆన్లైన్లో ఇవాళ వంద రూపాయల నుంచి అమ్మకాలు స్టార్ట్ అయినాయి కాబట్టి కాస్త నమ్మకంగా ఉన్న సంస్థ లేదంటే దాని గురించి వివరం తెలిసిన వాళ్ళ దగ్గరికి ఉంటే మీకు మంచి వస్తువులు లభిస్తాయని నా అభిప్రాయం.
చాలా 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 ధన్యవాదాలు గురువుగారు.
Thank you. ఓం నమ శివాయ అండి. దీన్ని డమరకం అంటారు. ఇవాళ దీన్ని కూడా మార్కెట్లో పబ్లిక్లోకి వచ్చేసేటప్పటికి దీన్ని కాలం చేసినటువంటి నంది చర్మంతో తయారు చేసినటువంటి ఈ డోలు, ఈ డమరకాన్ని వాయించినప్పుడు దాని నుంచి వచ్చినటువంటి శబ్దాన్ని శివుడు ఇష్టపడతాడు. ఆ చర్మం యొక్క గొప్పతనం ఏంటంటే ఆ శబ్దం విన్న తర్వాత శివుడు కృపా కటాక్షాలు ఆ కాలం చేసినటువంటి నంది మీద ప్రసారం జరిగితే ఆ శబ్దాన్ని నిన్న మనకి మనకున్న నెగిటివ్ మొత్తం కట్ చేసి మనలో ఉన్నటువంటి దురాలోచనలు కానీ నెగిటివ్ ఆలోచనలు కానీ సమస్యలు కానీ దూరం అయిపోయి ప్రకృతికి సంబంధించినటువంటి మంచి వైబ్రేషన్స్ కలిగినటువంటి ఆలోచనలు మరలా తిరిగి ఆపాదించబడటానికి ఈ డమరకం యొక్క శబ్దం చాలా అద్భుతంగా దోహదపడుతుంది. ఇదే రకంగా ఘంటానాదం కూడా. ఘంటానాదం యొక్క గొప్పతనం ఏంటంటే మనలో ఉన్నటువంటి శాస్త్రాలను చుట్టూ తిరుగుతున్నటువంటి దురాచార దురాలోచనలు కట్ అయిపోయి, నెగిటివ్ ఆలోచనలు కట్ అయిపోయి మరలా తిరిగి మంచి ఆలోచనలు మరలా తిరిగి మన జీవితంలో పుంజుకోవడానికి కావాల్సినటువంటి విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి దోహదపడతాయి. వాటిలో ఈ డమరకం ఒకటి.
ఒకసారి సౌండ్ వినిపిస్తాను.
తప్పకుండా.
ఓం నమ ఓం నమ శివాయ అండి.
ఇవేంటండి?
ఇప్పుడు మీరు చూస్తున్నవి ఇవి రుద్రాక్ష ఫలాలు. ఇవి ఎలియోకార్పస్ జాతికి చెందినటువంటి వృక్షం.
ఓకే. హ్మ్.
భగవంతుడి యొక్క అక్షాలనే రుద్రాక్షలు అంటాం. శివుని యొక్క అక్షాలు రుద్రాక్షలు అంటాం. తారకాసురి సంహారం జరిగిన తర్వాత శివుని యొక్క తపస్సు సంహారం కోసం చేసినటువంటి తపస్సులో శివుని యొక్క అక్షాలే రుద్రాక్షలుగా రూపాంతరం చెందింది. వాటికి సంబంధించినటువంటి వృక్షానికి సంబంధించినటువంటి ఈ ఫలాలు ఇవి. ఇవి కేవలం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రుద్రాక్షకి తొడిమి ఉంటుంది.
హ్మ్.
ఆ తొడిమి చాలా ఉసిరికాయ పరిమాణంలో ఉండేటువంటి, ఉసిరికాయ తొడిమికి ఉండే పరిమాణంలో ఉండేటువంటి తొడిమితో ఇవి లభిస్తాయి. దీనికి ఒక బెజ్జం మాత్రం భగవంతుడు సృష్టించి ప్రకృతి ధర్మంగా వచ్చేటువంటి బెజ్జం ఒకటి ఉంటుంది. దీనికి మరలా అడుగున తూడు ఉంటుంది. దాన్ని మనం బెజ్జం అడుగు ద్వారా దీన్ని బెజ్జం చేసుకుని ఆ తూడుని క్లియర్ చేసుకుని దీన్ని రుద్రాక్షగా ధరించవచ్చు. దీని ఫ్రూట్ని నేపాల్ పరిసర ప్రాంతాల్లో వీటి యొక్క జిగురుని మనం చింతపండు ఎలా యూజ్ చేసుకుంటాం అలా కూరల్లో వీటి జిగురుని యూజ్ చేసుకొని పులుపుకి పర్యాయంగా దీన్ని వాడుకుంటారు. రెండు, దీన్ని మనం వాటర్ థెరపీలో దాన్ని యూజ్ చేసుకుంటే ఈ గుజ్జు యొక్క ఈ గుజ్జు నుంచి వచ్చేటువంటి విశేషమైన ఫలితం మనలో ఉన్నటువంటి ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటువంటి శక్తి ఉంటుంది. ఇవి ఒక నాలుగు నెలల నుంచి ఐదు నెలలు పనిచేస్తాయి. ఆ తర్వాత ఆ గుజ్జును తీసేసి మనం రుద్రాక్షం తీసుకొని మనం యాజ్ టీజ్గా మనం మెడలో ధరించుకోవడానికి
చాలా అద్భుతంగా ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇవైతే మాత్రం.
చూడలేదా రుద్రాక్ష ఫలాలు?